Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియో ఏమిటంటే, మనం ఈ పవర్ లూమ్ మగ్గంలో మనకి Jacquard timing అంటే ఏమిటి, Jacquard timing ఎలా పెట్టాలి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, ఎప్పుడన్నా కానీ మీ పవర్ లూమ్ మగ్గంలో ఇలా Jacquard timing అనేది తప్పితే ఇప్పుడు నేను చెప్పినట్లు నేను ఎలా పెడతానో అలా పెట్టండి. మీకు ఒకటేసరికి మనకి ఈ టైమింగ్ అనేది సెట్ అవుతుంది అనమాట. ఓకే గైస్, మనకి పవర్ లూమ్ మగ్గంలో ఈ Jacquard timing అనేది కరెక్ట్గా ఉంటేనే ఈ పవర్ లూమ్ మగ్గం నేసేక్ అవుతుంది. ఎప్పుడు తప్పోతానే అప్పుడు మనకు నేసేక్ అవ్వదు అనమాట. ఎందుకంటే మనకు కరెక్ట్గా మనకి పోగులు అనేది లేయాలన్నమాట. ఈ Jacquard timing అనేది బాగా కరెక్ట్గా ఉంటే మనకు కొమ్ము కొట్టే టయానికి కరెక్ట్గా లేస్తుంది. అదే మనకు తప్పోతానే ఏమవుతుందంటే ఈ మధ్యలోనే ఉంటాయి అన్నమాట. మధ్యలోనే ఉంటే మనకు దూరడం కానీ కొమ్ములు ఇట్లా బయటికి ఎగిరిపోవడం కానీ జరుగుతుంది అనమాట. అసలు మనకి పవర్ లూమ్ మగ్గంలో ఈ టైమింగ్ కరెక్ట్గా ఉందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. టైమింగ్ కరెక్ట్గా ఉందా లేదా అనేది ఎలా తెలుసుకుంటారంటే, ఫస్ట్ మీరు మగ్గం ఇలా ఎనిక్కుంటుంది కదా, ఎనిక్కున్నప్పుడు మనకి ఒళ్ళు చూడండి, ఈ ఒళ్ళు పైకి ఒకటి కిందికి ఒకటి ఉంటాయి. ఈ కరెక్ట్గా ఇలా ఉంటాయి అన్నమాట. ఇలా ఉన్నప్పుడు మగ్గం అనేది మనం కొంచెం ముందరికి పెట్టుకోవాలి. ఇలా ఎక్కడంటే మనకి ఈ క్లాత్కు చూడండి, ఈ క్లాత్కు తగిలి తగలక ముందరికి జరపాలన్నమాట. ఇలా మనకు మగ్గం అనేది ముందరికి బట్టకు తగిలి తగలకగా ఉంటుంది చూడండి. అంటే మనకు ఈ టేపులో ఒక పాయింట్ ఉంటుంది కదా, ఆ పాయింట్ అనేది గ్యాప్ ఉంటుందన్నమాట, నేతకు తగిలి తగలక. ఇలా పెట్టండి. ఇలా పెట్టినప్పుడు మనకి ఈ ఒళ్ళు చూస్తే చూడండి, మనకు ఈ పైన నుంచి కిందికి వచ్చాయి, కింద నుంచి పైకి వస్తుంటాయి కొన్ని ఒళ్ళు. ఈ ఒళ్ళు బాగా కరెక్ట్గా సెంటర్కి వస్తాయి. సెంటర్కి వచ్చినప్పుడు మనకు పైన ఒక స్టెప్పు, మధ్యలో ఒక స్టెప్పు, కిందన ఒక స్టెప్పు, ఈ మూడు స్టెప్పులు ఇలా ఉన్నప్పుడు మనకు ఈ నేతకు అనేది తగిలి తగలక మనకు పన్నె రీడు ఉంటుంది కదా, ఈ రీడు ఇట్లా రావాలన్నమాట. ఇట్లా వస్తే మనకు కరెక్ట్గా ఉందన్నమాట. ఇది జాగ్రత్తగా చూసుకోండి. ఇక్కడ మనకైతే మూడు స్టెప్పులు వస్తాయన్నమాట. పై ఇప్పుడు మగ్గం అనేది ఇలా ముందరికి వస్తానే పైనుంచి కిందికి దిగేటివి దిగుతుంటాయి, పైకి పోయేటి పైకి వస్తుంటాయి అనమాట. వాటికి మధ్యలోకి వస్తానే కరెక్ట్గా అన్నీ జాయింట్ అవుతాయి అనమాట. అప్పుడు మనకు మూడు స్టెప్పులుగా మనకి కనిపిస్తాయి ఈ ఒళ్ళు. ఇప్పుడు ఇలా అయినప్పుడు మనకు కరెక్ట్గా మనకి పన్నె అనేది బట్టకు తగిలి తగలక ఉండాలి. అంటే మనకు టేపులో ఒక పాయింట్ ఉంటుంది కదా, ఆ పాయింట్ గ్యాప్ ఉండాలన్నమాట. ఇలా ఉంటే మనకు కరెక్ట్గా ఉందని ఈ Jacquard timing అంటారు. కొందరు ఏమంటారంటే ఈ చైన్ టైమింగ్ అంటారనమాట. చైన్ టైమింగ్ అన్నే మనకు Jacquard timing అన్నే రెండు ఒకటే. ఇది ఓకే, ఇంతవరకు ఓకే. మీరు ఒకవేళ తప్పోతే మనం ఎలా పెట్టాలి అనేది చూద్దాం.
మనకు ఒకవేళ ఈ మగ్గం అనేది ఇలా ముందరికి కరెక్ట్గా రాలేదు, మనకు Jacquard timing అనేది తప్పు అయింది, చైన్ టైమింగ్ తప్పు అయింది, ఇప్పుడు ఇంకా కొంచెం ముందరికే ఉంది, మనం లేకపోతే మనకు బట్టకు తగిలి మళ్ళీ వెనక్కి పోయింది. ఇలాంటప్పుడు మనం ఎలా పెట్టాలి అనేది మీకు చూపిస్తాను. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే 2 వాట్లు వేయాలన్నమాట. ఇలా 2 వాట్లు వేసినాక ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఇలా చిన్నగా ఆడియాలన్నమాట. ఇలా చిన్నగా ఆడిస్తే మనకు ఇక్కడ ఒళ్ళు ఫస్ట్ మనం ఇలా ఒళ్ళు అనేది 3 స్టెప్పులుగా ఏర్పడతాయి కదా, పై నుంచి కిందికి వస్తుంటాయి, కింద నుంచి పైకి పోతుంటాయి. ఈ కరెక్ట్గా మనం పెట్టుకొని ఫస్ట్ ఇలా పెట్టాలన్నమాట. జాకాట్ అనేది ఇలా పెట్టండి. మీరు మగ్గం యాటికొచ్చినా మీకు సంబంధం లేదు. ఫస్ట్ మీరు ఇవి చేయాలన్నమాట. ఇవి కరెక్ట్గా సెట్ చేయండి. ఈ ఇట్లా 3 స్టెప్పులు ఏర్పడినప్పుడు మీరు ఏం చేస్తారంటే మనం ఈ జాకాటుకు చైన్ ఉంటుంది కదా, ఈ పెద్ద చైను పైన వచ్చేసి మనం ఆ నట్లు ఉంటాయి మనకి అక్కడ కనిపిస్తున్నాయి కదా, ఆ నట్లు అనేది లూజ్ చేయాలన్నమాట. మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ మీరు ఇదని చేయాలి. మీరు ఈ 3 స్టెప్పుల్లా మనకు ఈ ఒళ్ళు అనేది బాగా నీట్గా పెట్టి మనం ఈ జాకాటు చైన్కు ఉంటాయి కదా ఆ నట్లు అనేది లూజ్ చేయాలన్నమాట. మనం ఇలా పైకి ఎక్కి చూస్తే మనకి ఇక్కడ కనిపిస్తాయి చూడండి, ఈ పెద్ద చక్రానికి 2 నట్లు వేసి బిగించింటారనమాట. ఇవి ఇదొకటి ఇదొకటి, ఈ 2 నట్లు మనం లూజ్ చేసుకోవాలన్నమాట. ఈ 2 నట్లు లూజ్ చేస్తే మనకి ఈ జాకాట్ అనేది తిరగదనమాట. ఈ రాడ్ తిరక్కోకుండా ఓన్లీ మనకు చైన్ అనేది తిరుగుతుంది, అంటే మగ్గం తిరుగుతుంది అనమాట. మగ్గం తిరిగినప్పుడు మనకి ఈ జాకాట్ ఇప్పుడు మనం లెవెల్ పెట్టింటాం కదా, 3 స్టెప్పులుగా ఏర్పడి ఉంటాయి. ఆ 3 స్టెప్పులు మనకు చెక్కు చెదరకోకుండా బాగా నీట్గా ఉండాలి. అలాగ ఉండాలంటే మనం ఈ నట్లు అనేది లూజ్ చేసుకోవాలన్నమాట. లూజ్ చేస్తే మనం ఓన్లీ చక్రం మాత్రమే తిరుగుతుంది. ఇది జాగ్రత్తగా చూసుకోండి. ఇవి బాగా ఫ్రీగా మనం లూజ్ అనేది చేయాలి. ఫస్ట్ ఇవి లూజ్ చేసిన తర్వాత మనం కిందికి వెళ్ళండి. ఇప్పుడు మనం పైన నట్లు అనేది లూజ్ చేసినాం కదా, లూజ్ చేసినప్పుడు మనం ఇలా మగ్గం అనేది తిప్పాలన్నమాట. తిప్పితే మనకు తిరుగుతుంది. అంటే ఆ నట్లు లూజ్ చేసినప్పుడు జాకాటు మాత్రం మనకు అంటే పైకి కిందికి ఏం కాదు, ఓన్లీ మగ్గం మాత్రమే తిరుగుతుందన్నమాట. మనం ఇలా తిప్పుకొని మళ్ళీ ఇలా ముందరికి అనేది పెట్టాలన్నమాట మగ్గం. ఈ చక్రం తిప్పితే మనకు మగ్గం అనేది ఇలా ముందరికి వస్తుంది.
ఇలా మనం మగ్గం అనేది ముందరికి పెట్టాలన్నమాట. ముందరికి పెట్టుకొని ఆనిచ్చి అంటే మనకు ఒక పాయింట్, మనకు టేపులో ఒక పాయింట్ బట్టకు తగిలి తగలక ఉంటుంది కదా, అలా రీడ్ అనేది ముందరికి పెట్టుకొని మనం పైన నట్లు లూజ్ అనేది చేసినాం కదా, ఈ చైనుకు నట్లు అనేది లూజ్ చేసింటాము. మనకు ఈ జాకాట్ అనేది తిరగదు, ఓన్లీ మగ్గం మాత్రం తిరిగి ఉంటుంది అనమాట. ఇప్పుడు పోయి మనం ఆ నట్లు అనేది టైట్ చేసుకోవాలన్నమాట. మనం కిందన మగ్గం అనేది బాగా టైమింగ్ అనేది కరెక్ట్గా పెట్టినాం కదా, ఇప్పుడు ఈ నట్లు అనేది మనం టైట్ చేసుకోవాలన్నమాట. ముందు మనం లూజ్ చేసింటాం కదా, దీన్ని బాగా ఫ్రీగా తిరిగాకి లూజ్ చేసింటాము, దీనిలను టైట్ చేయాలన్నమాట. ఇలా టైట్ చేసినారంటే మీరు ఒకటి కిందన కూడా ఉంటుంది, ఈ రెండు నట్లు బాగా టైట్ చేయండి. అప్పుడు మనకి Jacquard timing అనేది బాగా కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. చూశారు కదా Jacquard timing అంటే ఏమిటి, Jacquard timing ఎలా పెడతారు, ఇలా నేను చెప్పినట్లు చేయండి. మీ పవర్లూమ్ మగ్గంలో Jacquard timing అనేది పర్ఫెక్ట్గా కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. ఓకే గైస్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి.